పెద్ద పెద్దలు శాసనమండలి సభ్యులు ప్రశ్న వేశారు. కమిషనర్ గారు ఏమో సమాధానం చెప్పారు. ఆయన దానికి సాటిస్ఫై అయిపోయారు. నేను మాత్రం సాటిస్ఫై అవ్వలేదు, నాకు అర్థం లేదు పూర్తిగా. మళ్ళీ ఒకసారి మళ్ళీ చెప్పండి సార్. అది చెప్తారు.
రుణాలు తీసుకోవడానికి బ్యాంకులు ముందుకు రాని టైంలో గత ప్రభుత్వంలో ఉన్నదాన్ని ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత బ్యాంకు రుణాలు నూట ఇరవై కోట్ల రూపాయలు ఇవ్వటానికి ఏదైతే కంప్లీట్ అయిన గ్రామ పట్టణాల్లో ఉన్న టిడ్కో ఇళ్లకి ప్రభుత్వం నుంచి నూట ఇరవై కోట్లు బ్యాంకుల రుణాల ద్వారా ఇవ్వటానికి ప్రభుత్వం అంగీకరించింది.
ఇవన్నీ కాదు సార్, ఏం చేయాలి, ఏం చేయాలి
కాబట్టి ఈ కంప్లీట్ అయిన పట్టణాలు ఏదైతే mandapeta, గుడివాడ, అలాగే నెల్లూరు లాంటి పట్టణాల్లో గృహప్రవేశాలు చేయించడానికి త్వరితగతిన పూర్తి చేయమని ఆదేశాలు ఉన్నాయి. ఆ ఆదేశాలని సభ ద్వారా తమరికి తెలియజేశాను.
అంటే ఇప్పుడు నూట ఇరవై కోట్లు ఒక్కొక్కసారి నన్ను అడిగాను, తర్వాత మీరు అడిగాను.
కాదు కాదు కాదు
నూట ఇరవై కోట్లు దేనికండి, దేనికి ఇస్తారు అంటే బ్యాంకు రుణాలు పొందడం.
బ్యాంకు రుణాలు బ్యాంకులు రుణాలు ఇవ్వట్లా, వీళ్ళు తిరిగి చెల్లించలేదని.
అవును,
ఇప్పుడు బ్యాంకుల్లో రుణాలు ఇవ్వ
తిరిగి అది మీకు కొంచెం కనిపించారు, తిరిగి చెల్లించలేదనేది కాదు, కొత్తగా అలాట్మెంట్ అయిన వాళ్ళు రుణాలు అది
అవును సార్, అదే రుణాలు మంజూరు కాల, ఆ రుణాలు మంజూరు చేయడానికి ప్రభుత్వమే దీన్ని చేపట్టిందని చెప్పి సభకు తెలియజేస్తాను.
అంటే ఇప్పుడు బ్యాంకు నుంచి రుణ- రుణాలు పొందే వరకు ప్రభుత్వం ఇస్తుంది డబ్బు, తర్వాత మరి రికవర్ చేస్తారు.
అంతే. అలాగా సార్, ప్రభుత్వమే బ్యాంకులకు రుణాలు ఇవ్వటానికి బ్యాంకులకు ట్రాన్స్ఫర్ చేసి వీళ్ళకి రుణాలు ఇప్పిస్తుంది. ప్రభుత్వ నిధులు బ్యాంకుల ద్వారా వీళ్ళకి ఇప్పిస్తుంది.
అమ్మ మీకు అర్థమైందమ్మా?
ప్రభుత్వం బాధ్యత తీసుకుంటుందండి.
కాదు సార్, కానీ మాకు మాత్రం మీరేమనుకోవచ్చమ్మా, ఆయన గదిపించి చేయడం మాత్రం చాలా బాగా చెప్పారు మీరు సమాధానం.
పర్లేదు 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 చెప్పండి.
మిమ్మల్ని గదిపించి చేశారు ఆయన, మీకు సమాధానం చెప్పలేదు ఆయన.
కనిపించారు చెప్తాను.
ఒకసారి ఒకసారి ఉండండి అమ్మ, ఒకసారి మీరు రండి అమ్మ ఎదరికి.
మళ్ళీ ఇప్పుడు ఆయన మార్చి చెప్పారు తప్పితే ముందు చెప్పింది అయితే
ముందైతే ముందు కూడా అలాగే చెప్పాడు, గదిపించేశాడు.
ఏదైతే మన
సరే, ఆయన ఎలా చెప్పి ఒకసారి త్రిమూర్తి గారు ఒకసారి నన్ను
కాదు, మీరు మీరు కూడా చెప్తారు కానీ పోనీ నాకు అర్థమైంది, నాకు అర్థమైంది ఏదో నేను చెప్తాను. నేను అడిగినటువంటి ప్రశ్న, టిడ్కోలో ఇళ్ళు శాంక్షన్ అయ్యి వాళ్ళకి తాళాలు హ్యాండ్ ఓవర్ చేశాం. తాళాలు హ్యాండ్ ఓవర్ చేసినటువంటి వాళ్ళకి రుణం కొత్తగా మంజూరు కావాలన్నటువంటి అవసరం లేదు. రుణం మంజూరు అయినటువంటి వాళ్ళకి మాత్రమే తాళాలు హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. రుణాలు మంజూరు అయ్యి వాళ్ళ పేరు మీద డబ్బులు వచ్చిన, టిడ్కో డబ్బులు వచ్చినటువంటి వాళ్ళకి మాత్రమే తాళాలు హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. వాళ్ళ గురించి వాటిని వాళ్ళు వచ్చి దాంట్లో ఆక్యుపెన్సీలోకి రాలేదు. రానటువంటి వాళ్ళు ఎవరిని ఉంటే వాళ్ళందరినీ గుర్తించి వాళ్ళ రాకపోయినప్పటికీ నిజమైనటువంటి లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో ఆ ఆ ప్లేస్లో ఎవరికైనా వేరే వాళ్ళకి ఇచ్చేటువంటి దానికి తాళాలు తీసుకుని ఆక్యుపెన్సీలో లేనటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఇష్టం ప్రిపేర్ చేయమని చెప్పి చెప్పాం ఒకటి.
అది మీరు ఐడెంటిఫై చేస్తారు.
రెండోది ఇంకోటి ఏం అడిగానంటే నేను బ్యాంకు రుణాలు, బ్యాంకు రుణాలు అంటే ప్రభుత్వం మీరు చెప్పేది ఏం చెప్తున్నారంటే లబ్ధిదారులకి దాంట్లో ఇంకా రాకపోవడానికి గల కారణం బ్యాంకు రుణాలు పొందవలసినటువంటి అవసరం ఉంది, బ్యాంకు వాళ్ళు రుణాలు ఇవ్వట్లేదు కాబట్టి దానికి సంబంధించి నూట ఇరవై కోట్ల రూపాయలు ఒక నిధి ఒకటి ఏర్పాటు చేసి అది బ్యాంకులకి జమ చేసి ఆ బ్యాంకుల ద్వారా ఇప్పించేటువంటి ఏర్పాట్లు చేస్తున్నారు అనేటువంటి మీరు చెప్తున్నారు. నేను అడిగింది అది కాదు, ఎమ్మెల్యే గారు చెప్పిందే కరెక్ట్, కన్ఫ్యూజ్ చేస్తున్నారు అనేటువంటి. బ్యాంకు రుణాలు పొందినటువంటి వాళ్ళు అన్నీ కూడా మీరు బ్యాంకులో రుణాలు మీరు కట్టక్కర్ లేకుండా మేము దాన్ని రద్దు చేస్తామనేటువంటిది చెప్పారు. మేమే చెల్లించి రద్దు చేస్తామని చెప్పారు. అది మీకు సంబంధించినటువంటి అంశం కాదు, మీరు చెప్పారు లేదు తెలియదు, మీకు మీకు సంబంధించినటువంటి అంశం కాదు. ఎందుకంటే అది ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి హామీ, అది దానికి సంబంధించినటువంటి ఆదేశాలు ఏమైనా వచ్చినాయా మీకు, అటువంటి వాళ్ళు గుర్తించమనేటువంటిది, అటువంటి ఆదేశాలు ఏమైనా వచ్చినాయా లేదా అనేటువంటిది అడిగాను నేను.
హామీ రాలేదు,
అది
మాకే రాలేదు.
అది అదే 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 నేను అడిగింది. దానికి ఇక్కడ ఎమ్మెల్యే ఉన్నారు కాబట్టి ఎమ్మెల్యే అని చెప్తారు ఏదైనా తెలుసుంటే.
ఏదైనా కమిషనర్ గారిని అభినందిస్తున్నాం. మమ్మల్ని అందరూ కన్ఫ్యూజ్ చేయడానికి రెడీగా ఉన్నటువంటి కమిషనర్ గారికి హ్యాట్స్ ఆఫ్. మరి అమ్మ సబ్జెక్ట్కి వచ్చేద్దాం.
సార్.
ఇప్పుడు మనకి ఈ ఫస్ట్ పేజ్ నాలుగు వేల అరవై నాలుగులో ఈ మన లక్ష రూపాయలు కట్టిన వాళ్ళు కానీ యాభై వేలు కట్టిన వాళ్ళు ఎంతమంది అమ్మా?
అవును సార్. టోటల్ మనకి ఫస్ట్ పేజ్ వచ్చి ఇరవై రెండు నలభై లక్ష రూపాయలు కట్టిన వాళ్ళు సార్.
దాంట్లో ఎంతమందికి మనం హ్యాండ్ ఓవర్ చేసాం?
మనం టోటల్ మొత్తం హ్యాండింగ్ ఓవర్ అయితే వాళ్ళు ఏడు వందల తొంభై తొమ్మిది మంది తీసుకున్నారు సార్. అంటే లోన్స్ అయితే ఫోర్టీన్ హండ్రెడ్ వరకు వచ్చాయి సార్.
ఎంతమందికి అమ్మా?
ఫోర్టీన్ హండ్రెడ్ వరకు లోన్స్ వచ్చాయి సార్. బట్ దాంట్లో హ్యాండింగ్ ఓవర్ కీస్ తీసుకున్నదైతే ఎయిట్ హండ్రెడ్ మెంబర్స్ తీసుకున్నారు sir. remaining ఆక్యుపెన్సీ కూడా ఎయిట్ హండ్రెడ్ లేదు సార్.
Eight hundred eight hundred ఆక్యుపెన్సీలో ఉన్నారా?
మళ్ళీ దాంట్లో ఫోర్ ఫిఫ్టీ వరకు ఆక్యుపెన్సీ ఉన్నారు సార్. రిమైనింగ్ త్రీ ఫిఫ్టీ ఇంకా మనం ఫోన్ చేస్తున్నాం కానీ వాళ్ళు అసలు ఆక్యుపెన్సీకి రావట్లేదు సార్.
రైట్.
That keys తీసుకోవడానికి కూడా హ్యాండింగ్ ఓవర్ కూడా రావట్లేదు సార్. మనం రెగ్యులర్గా ఫాలోఅప్ చేస్తున్నాము, బట్ వాళ్ళైతే ఇంకా రావట్లేదు సార్.
ఇప్పుడు మనం హ్యాండ్ ఓవర్ చేయమని మనం ఇంకా అడిగేవాళ్ళు ఎంతమంది ఉన్నారు ఫస్ట్ ఫేజ్లో లక్ష రూపాయలు ఇల్లు
Yes sir. ఫస్ట్ ఫేజ్ అయితే మనం రెడీగానే ఉన్నాం సార్ హ్యాండింగ్ ఓవర్కి.
కాదమ్మా, బ్యాంక్ బ్యాంక్కి
వాళ్ళు
సార్.
మనకి వాళ్ళకు రకరకాల కారణాలతో వాళ్ళది సివిల్ స్కోర్లోదనో లేకపోతే రకరకాల కారణాలతో ఎంతమంది అమ్మా?
Reasons reasons sir four hundred ఉన్నారు సార్. ఫోర్ హండ్రెడ్ ఉన్నారు సార్.
ఈ ఫోర్ హండ్రెడ్లో ఇప్పుడు మనం ఎన్నికల ముందు బ్యాంక్కి తీసుకెళ్ళి వాళ్ళకేమో అక్కడ ఇది చేసేసాం, ఏది వాళ్ళ చేత సంతకాలు పెట్టించుకున్నాం, దాన్ని ఏమంటారు, చేసేసారు.
యా సార్. సార్. ప్రాసెసింగ్ సెల్లో ఉన్నాయి సార్. యా సార్.
ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అమౌంట్ పడిపోయింది వాళ్ళకి.
అవును సార్.
ఇంకా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అమౌంట్ పడలేదు కొంతమంది.
అవును సార్. మార్ట్గేజ్ వాళ్ళు వన్ థర్టీ సిక్స్ వరకు ఉన్నారు సార్.
ఎంత ఎంతమంది ఉన్నారండి వాళ్ళు?
వన్ థర్టీ సిక్స్ ఉంటారు sir.
One thirty six members. ఇప్పుడు వాళ్ళకి వాళ్ళు వాళ్ళు చేసినటువంటి తప్పేంటి దాంట్లో?
అంటే
ఆ నూ నూట ముప్పై ఆరు మంది చేసినటువంటి తప్పేంటి?
అంటే బ్యాంక్ వైజ్ ఇంకా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పడక ఇంకా వాళ్ళకి మార్టిగేజ్ అవ్వలేదు సార్.
ఏం చేత
బ్యాంక్స్లోనే పెండింగ్ ఉంది సార్ అది.
కాదమ్మా, బ్యాంక్ కూడా పెండింగా, రిజిస్టర్ ఆఫీస్లో పెండింగా, లేకపోతే
లోన్ శాంక్షన్ అయిందంట కదమ్మా.
లోన్ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అయిపోయింది sir.
Seventy five percent అకౌంట్లో మనకి
Seventy five percent loan sanction అవ్వలేదు. లోన్ శాంక్షన్ అయిన తర్వాత seventy five percent amount release
కాదు.
Seventy five percent, yes sir, twenty
చేశారు.
ఎం
five percent.
ఇంకా twenty five percent amount release చేయవలసింది ఉంది.
అవును సార్.
సిబిల్ ప్రాబ్లం
అమ్మ ఇప్పుడు కాదండి, నూట ఇరవై ఐదు పర్సెంట్ మనకి అవ్వలేదని, అదే వాళ్ళకి రిలీజ్ చేయలేదని చెప్పి మనం మున్సిపాలిటీ వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయట్లేదు.
సిబిల్ ఆహా, దా అదే ప్రాబ్లం కాదు సార్. Twenty five percent అవును సార్. ఎస్, చేయట్లేదు సార్.
ఇప్పుడు అది మనకి క్లియర్గా ఏమైనా డైరెక్షన్ ఉందా అలాగా?
ఆహా,
అంటే సెవెంటీ పర్సెంట్ మనకి బ్యాంక్ లోన్ రిలీజ్ అయిన తర్వాతనే వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయమని చెప్పి మీకు వచ్చిన సర్క్యులర్లో ఎక్కడైనా ఉందా?
ఎస్ సార్.
లేదు,
లేదు సార్, అంటే కొన్ని మున్సిపాలిటీస్ రూలింగ్ ప్రకారం సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అయిన వాళ్ళకి కూడా హ్యాండింగ్ అవుట్ చేస్తున్నారు సార్. అంటే ఇంటర్నల్గా చేసుకుంటున్నారు సార్ అది.
మరి మరి ఇక్కడ నేను వద్దన్నానా, త్రిమూర్తి గారు వద్దన్నారా, చైర్పర్సన్ గారు వద్దన్నారా, కమిషనర్ గారు వద్దన్నారా, పాత కమిషనర్లు ఎవరు వద్దన్నారా?
ఆహా, లేదు సార్.
ఎందుకు వాళ్ళకి ఇవ్వలేదు? వాళ్ళ వాళ్ళు ఏం తప్పు చేయలేదు.
లేదు సార్. ఆ, లేదు సార్, వాళ్ళే.
ఎంచేతంటే వాళ్ళు బ్యాంక్కి వెళ్ళారు, సంతకం సంతకాలు పెట్టారు, వాళ్ళకి ఈ సంవత్సరం నుంచో రెండేళ్ళ నుంచో ఆ సెవెంటీ five పర్సెంట్కి వడ్డీ కూడా పడుతుంది.
సెవెంటీ ఫైవ్ పర్సెంట్ release అయిపోయింది.
అవును సార్, ఈఎంఐస్ కూడా పడుతున్నాయి సార్.
మరి ఇదేమన్యాయం ఇది?
వాళ్ళు ఇస్తే వస్తే మేము ఇంటర్నల్గా హ్యాండింగ్ ఓవర్ అయితే చేస్తాం సార్, ప్రాబ్లం లేదు సార్.
అధ్యక్ష, నిన్న కొందర లక్ష్మీదేవని నేను సాయంత్రం వచ్చిందమ్మా. ఫస్ట్ దగ్గరికి వచ్చినటువంటి ఈ నూట ముప్పై ఆరు అని చెప్పి అంటున్నారు. ఈ నూట ముప్పై ఆరులో మొట్టమొదటి వ్యక్తి అంటే నా దగ్గరికి వచ్చిన వాళ్ళు ఎవడో వచ్చింది. నేను మామూలు జనరల్గా అమ్మ ఇంకా లక్ష రూపాయలు మిగిలి కట్టలేదు కదా నేను జనరల్గా చెప్పేసాను సమాధానం. చెప్పేస్తే అలా కాదండి, మాకు లోన్ రిలీజ్ అయింది, ఇంకా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఇవ్వలేదు అంటే అప్పుడు మళ్ళీ చెప్పమన్నానండి. అంటే నా ముందు అర్థం లేదు, మళ్ళీ చెప్పింది ఆవిడ. చెప్పింది ఇదేంటి అని చెప్పి మన ఆఫీస్కి ఫోన్ చేశాను. సాయంత్రం ఆరు ఆరున్నర అయిపోయింది. అశోక్ అన్న అతను మన అవుట్ సోర్సింగ్ అబ్బాయి ఫోన్ ఎత్తాడు. ఏంటంటే ఇలాంటి ఇంకా కొన్ని ఉన్నాయండి, ఎంతమంది ఉన్నాయో తెలియదు, సెవెంటీ పర్సెంట్ అయ్యే వరకు వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయడానికి లేదటండి, ఎంతమంది ఉన్నారని అడిగితే నాకు తెలియదు అని చెప్పాడు అతను. సరే వాళ్ళు చెప్పండి డిపార్ట్మెంట్ పొద్దున్న మాట్లాడతాం కౌన్సిల్ అని చెప్పి చెప్పాను. అమ్మా ఇప్పుడు మీరే అంటున్నారు కొన్ని మున్సిపాలిటీ హ్యాండ్ ఓవర్ చేశారని, మరి ఇక్కడ ఎవరు వద్దన్నారు?
అందరూ సార్ చెప్పారు. అవును సార్.
ఎవరు వద్దన్నాం కదా, ఎంచేతంటే వాళ్ళు తప్పులేదు.
అదే మరి. ఎస్ సార్, బెనిఫిషరీ తప్పలేదు.
ఇప్పుడు నాకు ఇంకెవరో ఏం చెప్పింది ఏంటంటే ఎలక్షన్ కోడ్ రావడంతో మనకు అది తనఖా కంప్లీట్ అవ్వలేదని, అంచేత ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఇవ్వలేదని.
అవును సార్, మార్టిగేజెస్ పెండింగ్ ఉంది. ఎస్ సార్.
మరి అది ఎంత మనం ఫాల్ట్ ఇటు అధికారులు కానీ వ్యవస్థది కానీ మన తేడా, మన తేడా వాళ్ళ ముందు వాళ్ళ ముందు నూట ముప్పై ఆరు మందికి రేపే ఇవాళ కౌలు చేసేయండి, చేసేసి ముందు వాళ్ళకి ఇల్లు ఇచ్చేయండి, వాళ్ళ ఫ్లాట్ హ్యాండ్ ఓవర్ చేయండి.
అంటే
ఎంచేత వాళ్ళకి వడ్డీ తప్పదు, ఇంకోటి తప్పదు ఇవన్నీ. తర్వాత ఇందాక ఒకసారి చూడండి, చెప్పేస్తాను. పెద్దలు త్రిమూర్తి గారు అడిగారు ఏంటంటే ఈ ఎలక్షన్ ముందు ఇచ్చిన హామీ ఎంతవరకు నెరవేరుతున్నారని చెప్పి అడిగారు. దీని మీద కూడా ఆల్రెడీ మేము మినిస్టర్ నారాయణ గారితో డిస్కస్ చేసాం. కొద్ది రోజులు పడుతుంది బాబు ఇది, కారణం ఏంటంటే చూస్తున్నాం కదా డబ్బులు లేవు, ఖచ్చితంగా మనం అన్నీ కూడా మనం లేట్ చేద్దాం, కానీ దీనికి ఎలా చేయాలో దాని మీద మనకి ఏం అర్థం అవ్వట్లేదు, డబ్బు లేదు కాబట్టి అని చెప్పి అన్నారు. నిన్నే పేపర్లో చదివాం, నాలుగు వేల కోట్లు ఎంతో అటుకో నుంచి తీసుకుని దీనికి ఇస్తున్నాం అని చెప్పని.
హడ్కో హడ్కో
ఏదేమైనా ప్రభుత్వం మాత్రం చేయడానికి సిద్ధంగానే ఉంది, కానీ అవకాశం లేక, అంటే అడ్జస్ట్మెంట్ అవ్వక లేట్ చేస్తున్నారు తప్ప వేరే కాదు. అందుచేత నూటికి నూరు పాళ్ళు ఎన్నికల ముందు ఇచ్చినట్టుగా టిడ్కో వాళ్ళకి సంబంధించి ఆ బాకీలు కానీ లేకపోతే వడ్డీలు కానీ ఇవన్నీ అంటే ముందే ఏమన్నారంటే మాతో చెప్పింది, కానీ అది అంతే ఇంతకంటే ఎన్నిసార్లు అడిగి ఆయన ఎన్నిసార్లు చెప్పి కూడా విన్నాం. నూట ఇరవై కోట్లు దేనికి దేనికని ముందు వడ్డీ నిమిత్తం పంపుతామని అన్నారు నాతో చెప్పడం.
ఎన్పిఏ అకౌంట్స్.
ఎన్పీ అకౌంట్ గారమ్మా అది అంటే అది ఆయన చెప్పింది, మీరే కొంచెం కన్ఫ్యూజ్ అయ్యారు. ఆయన చెప్పింది వడ్డీలో ఏదైతే ఎన్పిఏలు అవుతున్నాయో ఆ వడ్డీని మేము ముందు కట్టేస్తాం అని నాకు చెప్పారు ఆయన అంటున్నాను. ఏది ఇప్పుడు దగ్గర రెండు నెలలు అయింది, డబ్బు లేదు కాబట్టి చూస్తున్నాం అని చెప్పి అన్నారు ఆయన. ఇప్పుడు ఇంకో సేమ్ సేమ్ అదే చెప్తున్నారు. అంటే వడ్డీల్లో ఏదైతే ముందు ఎన్పిఏ అయిందో, అంటే ముందు ఏదైతే పారుబాకీ కింద వేసారో దాన్ని గవర్నమెంట్ చెల్లిస్తుంది. ఏదైనా ఫేజ్ మేనర్లో లబ్ధిదారులకు ఇబ్బంది లేకుండా చేయిస్తానని చెప్పి మినిస్టర్ నారాయణ గారు నాకు చెప్పినటువంటి విషయం. ఇంకా అది అఫీషియల్గా చెప్పలేదు కాబట్టి ఇప్పుడు అసెంబ్లీలో ఇప్పుడు చెప్తారు. ఇది పెద్దలు రేపు కౌన్సిల్ ఎప్పుడైనా మీరు అడిగారు అనుకోండి, అక్కడ అఫీషియల్గా అనౌన్స్ చేయకూడదు, చేయొచ్చు. అంటే అప్పుడున్న ఆర్థిక పరిస్థితిని బట్టి ఖచ్చితంగా మాత్రం చేయించి బాధ్యత తీసుకోకపోతే ఏం చేద్దంటే ఆవేళ జగన్మోహన్ రెడ్డి గారు మొత్తం తీసేస్తున్నారు, కానీ ఈ మూడు వందల వాళ్ళకే తీశారు. దాని మీద అందరూ ఆయన తిట్టుకున్నారు, మనం ఏం జరిగిందో చూశారు. చెయ్యకపోతే రేపు కూడా రేపు అదే పరిస్థితి ఉంటుంది. ఎవరో కూడా ప్రజలు ఎవరో కూడా ఎవరికి బాకీ లేరు. ఎవరు వాళ్ళు చెప్పిన పనులు చక్కబెట్టి ఎవరు ప్రజారంగ పరిపాలన చేస్తే వాళ్ళే వాళ్ళు మద్దతు ఇస్తారు తప్ప ఏదో చెప్పాం చేసామంటే మాత్రం అవరు. కాబట్టి గవర్నమెంట్ కూడా క్లియర్గా మాత్రం దీనికి అన్అఫిషియల్గా చెప్పారు తప్ప అఫిషియల్గా చెప్పలేదు. బహుశా రేపు మార్చి బడ్జెట్లో చెప్ చెప్పచ్చు.
మీరు చెల్లించవలసినటువంటి నూట అరవై మూడు మంది నూట ముప్పై మూడు మంది ఎంతమంది ఉన్నారంటున్నారు కదా, మార్ట్గేజ్ పొరపాటు చెప్తున్నావు.
నూట ముప్పై ఆరు మంది,
మార్ట్గేజ్ అవి హ్యాండ్ ఓవర్ చేయనటువంటి ఇంకా నూట వంద సుమారు ఉన్నాయని చెప్పావు నువ్వు.
ఆహా, అవి అయితే సెవెన్ హండ్రెడ్ వరకు ఉన్నాయి సార్.
కాదు కాదు, మార్ట్గేజ్ అయ్యి seventy five percent amount release అయ్యి నూట ముప్పై ఆరు అని చెప్పావు.
నూట ముప్పై ఆరు అన్నారు.
నువ్వే కన్ఫ్యూజ్ అవుతున్నావు.
సార్
మళ్ళీ మార్ట్గేజ్ అవటం అంటే ఏంటి నాకు అర్థం కావట్లేదు.
సార్ ఒకసారి ఉండండి.
తనఖా సార్, బ్యాంక్.
తనఖా.
చెబుతాను అడిగానండి. ఇది రెండు స్టేజ్లు అటండి. మనకేమో ఒకటే స్టేజ్ అనుకుంటున్నాను నెలతోనే. ఫస్ట్ స్టేజ్ అయిందటండి. రెండో ఫేజ్ అయ్యాక మళ్ళీ మళ్ళీ పెట్టాలటండి. ఆ రెండో ఫేజ్కి వెళ్ళలేదు. అంటే మళ్ళీ ఫేజ్ వచ్చేసరికి ఎలక్షన్ కూడా వచ్చిందట.
ఎలక్షన్ కోడ్ వచ్చింది, దానివల్ల ఆపేసారు.
అదే అది అది
కదమ్మా, మార్ట్గేజ్ చేసుకున్న తర్వాత కదా రుణం రిలీజ్ చేస్తారు.
నాకు అర్థం లేదు సార్.
ఎక్కడైనా ఇప్పుడు మనం మన భాషలో చెప్పుకోవాలంటే మనం ఎవరికైనా అప్పు ఇస్తున్నాం అంటే నోట్ల మీద తనఖా వేయించుకున్నాం, లేకపోతే నోటు రాయించుకున్నాం, అప్పు ఇస్తాం.
అవును సార్.
రాయించుకుంటే మొత్తం డబ్బులు రాయించుకుంటాం. మన దగ్గర ఉన్న వీలుని బట్టి మొత్తం ఒకసారి ఇచ్చేవాళ్ళు ఉంటారు, లేకపోతే నాలుగు రోజులు పోయిన తర్వాత రాయని సంతకాలు పెట్టుకుని ఉంటారు. బ్యాంక్ అప్పు ఇచ్చేటప్పుడు ఎంత లోన్ అయితే శాంక్షన్ చేస్తుందో అంత లోన్కి
ప్రాపర్టీ మార్ట్గేజ్.
మార్ట్గేజ్, అదే మార్ట్గేజ్ అంటారు.
అవును.
మార్ట్గేజ్ అయిపోయిన తర్వాత ఇంకా మార్ట్గేజ్ అవ్వలేదు నూట ముప్పై మందికి అని చెప్తారేటమ్మా నువ్వు?
అంటే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ లోన్ ఇంకా రిలీజ్ చేయలేదు సార్.
లోన్ రిలీజ్ చేయకపోవటం వేరు, మార్ట్గేజ్ చేయటం అనేటువంటిది వేరు. మార్ట్గేజ్ అయిన తర్వాతే లోన్ రిలీజ్ చేయటం మొదలు పెడతారు.
అదే సార్, ఆ మార్టిగేజ్ అనేది రిజిస్ట్రేషన్ అవ్వక మనకి ఆగేశారు అప్పుడు.
ఏ కమిషనర్ గారు,
I mean election code వల్ల,
ఈ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డబ్బులు దానికోసం ఆపారా?
దానివల్ల ప్రాసెస్లో ఉంది సార్, ఆపేశారు.
మరి ఆ మార్ట్గేజ్ చేంజ్ చేసేప్పుడు ఎలక్షన్ కోడ్ అంటే ఏ ఎలక్షన్ కోడ్?
మొన్న మన అసెంబ్లీ
ఎమ్మెల్సీది.
MLA MLA
assembly election code sir.
ఎమ్మెల్యేది అయిపోయి అప్పుడే ఏడు నెలలు అవుతుంటే
అదేంటండి అదే మరి.
తర్వాత మళ్ళీ రిజిస్ట్రేషన్ వెబ్సైట్ చేంజ్ చేస్తున్నామని చెప్పి ఎస్ఆర్ఓ గారిని అడిగితే ఒక వన్ మంత్ వెయిట్ చేయండి, ఇప్పుడు వచ్చేసారు మళ్ళీ.
కాదమ్మా, మీ గందరగోళం ఏంటో తెలియదు కానీ అప్పుడు ఏడు నెలలు అయిపోయింది ఎలక్షన్లు అయ్యి.
మొన్న నుంచే గైడ్లైన్స్ వచ్చాయి సార్, మళ్ళీ స్టార్ట్
ఎలక్షన్ ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి అప్పుడు ఆపారు. ఆ నూట ముప్పై ఏడు మంది ఎవరైతే మార్ట్గేజ్ అవ్వాలన్నటువంటి ఉన్నారో వాళ్ళందరినీ మార్ట్గేజ్ చేయించేస్తే వాళ్ళకి ఇల్లు తాళాలు తాళాలు ఇచ్చేస్తే వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకుని వెళ్తారు కదా.
స్టార్ట్ చేస్తున్నాం సార్. అదే ఆల్రెడీ ఎస్ఆర్ఓ గారితో మాట్లాడి లెటర్ పెట్టాం సార్, స్టార్ట్ చేస్తుంది.
కమిషనర్ గారికి తెలియ కమిషనర్ గారు బ్యాంక్ ఇవ్వాల్సినటువంటి అప్పు ప్రభుత్వం చెల్లిస్తుంది, ప్రభుత్వం ద్వారా వీళ్ళకి లోన్లు వస్తున్నారు. అది కాదు, ఇప్పటికే బ్యాంకులకి వీళ్ళు కట్టవలసినటువంటి ఇంట్రెస్ట్లు ఏవైతే ఉన్నాయో, వాళ్ళు తీసుకున్నటువంటి ఇన్స్టాల్మెంట్లు కానీ ఇంట్రెస్ట్లు ఏవైతే ఉన్నాయో అవి కట్టకపోవడం వల్ల ఎంపీ అయిపోతాయి అకౌంట్లు. ఆ ఎంపీ అవ్వకుండా ఉండేటువంటి దానికి ప్రభుత్వం నుంచే ఆ డబ్బులు కడతాం అనేటువంటిది చెప్పుంటారు మంత్రి గారు. ఇప్పుడు ఎమ్మెల్యే చెప్పిన దాంట్లో అర్థమైంది. అంతేగాని మీ మీరు చెప్పేటువంటిది క్లారిటీ లేదు. ఇన్స్టాల్మెంట్కి కాదు అది. అందుకే కనుక్కోకూడదండి. ఎంపీ అవ్వకుండా ఎంపీ అయిపోతే మళ్ళీ వాళ్ళకి అప్పు రాదు. ఆ అకౌంట్ చచ్చిపోకుండా ఉండటం కోసం, ఎంపీ అవ్వకుండా ఉండటం కోసం గవర్నమెంటే దాన్ని జమ కట్టేటువంటి. మేమనేది ఏంటంటే ఇప్పుడు అదే ఇప్పుడు ఎమ్మెల్యే చెప్పినట్టు డబ్బులు ఏమైతే వడ్డీలు కానీ అసలు కానీ ఎవరు ఏమీ కట్టక్కర్లొద్దు, అన్నీ మా ఈ ప్రభుత్వం రాబోయేటువంటి ఎన్నికల్లో ప్రభుత్వం అన్ని అధికారంలోకి వస్తే ఇవన్నీ కూడా మేమే చెల్లిస్తాం, వడ్డీ అసలు తోటి సైతంగా రద్దు చేస్తాం మీ రుణాలన్నీ అనేటువంటిది చెప్పారు. దాని గురించి అడిగాను. మరి డబ్బులు వెసులుబాటు అనేటువంటిది తప్పకుండా ఏ ప్రభుత్వంలో అయినా ఆ ఇబ్బంది అనేటువంటిది ఉంటుంది. చూసి చేయటం కోసమే ప్రయత్నం చేస్తున్నాం. మంత్రి గారితో అన్అఫిషియల్గా నేను మాట్లాడాము, మేమందరం కూడా దానికి కట్టుబడి ఉన్నామన్నారు. సంతోషం. తొందరగా పూర్తి చేయించేటువంటి విధంగా నిర్ణయం చేస్తే వాళ్ళు కూడా సంతోషిస్తారు.
రెండు వేల ఇరవై రెండులో తీసుకోమన్నారమ్మా, మున్సిపాలిటీ హ్యాండ్ ఓవర్ చేసుకోమని ఆర్డర్ ఇచ్చారు, నాకు చూపించారు కూడా
కంప్లీట్ అయిన టౌన్ల వరకు ఇచ్చారు సార్.
సార్.
చాలా చోట్ల అవలా.
mandapeta తీసుకోమని ఇచ్చారు,
mandapeta కి ముందే అయింది సార్. రెండు వేల పంతొమ్మిదికి కన్స్ట్రక్షన్ అయిపోయి ఉన్నాయి.
ఆర్డర్ ఆర్డర్ ఉంది.
అంటే ఫస్ట్ ఫేజ్ కింద ఓపెన్ మీరు మీరు అప్పుడు గవర్నమెంట్ ఉండగా ఓపెన్ చేసిన దాన్ని తీసుకోమన్నారు.
Yes sir, yes sir, yes sir.
రెండు వేల ఇరవై రెండులో మనకు ఆర్డర్ వచ్చిందండి మన మున్సిపాలిటీకి.
దానికి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎస్టీపీ అదంతా పూర్తి చేసి వెంటనే రెండు వేల ఇరవై రెండులో ఇచ్చారు.
కానీ అప్పుడున్న కమిషనర్ తీసుకోలేదు.
అంటే తీసుకోలేదంటే ఇన్ఫ్రా అయినటువంటి తీసుకున్నారు, తీసుకుని మళ్ళీ వీళ్ళు
నేను అప్పటికి ఇక్కడ లేను సార్, నాకు ఉన్న నాలెడ్జ్లు వేరే. నేను అంత మునుపు ఏ విధంగా పెరుగుతుందో పన్ను అక్కడ కూడా అదే విధంగా పెరుగుతుంది.
సరే సరే
దానికి రూల్ అంటూ ఏం లేదు విడిగా.
సార్
ప్రతి సంవత్సరం పదిహేను శాతం పెంచమని రెండు వేల ఇరవై రెండులో గవర్నమెంట్, ఇరవై ఒకటిలో గవర్నమెంట్ ఒక నిర్ణయం తీసుకుంది. దాని ప్రకారం ఇప్పుడు వాళ్ళకి వంద రూపాయలు పన్ను ఎత్తే వచ్చే సంవత్సరం నూట పదిహేను రూపాయలు కట్టాలి.
అయింది, మీరు ఇంట్రెస్ట్ లేదు అయ్యేసి చేసినండి కట్టలేక ఏమన్నా డీసెంట్ పెడితే ఆగలేదు ఇది.
మైక్ చేతితో కాదు పట్టుకోవటం ఇలాగ.
ఇలా ఇలా ఇక్కడ అది.
హలో అధ్యక్ష, అది దారుణమైన పనులు పెంచారండి పెంచడం మాత్రం. ఇప్పుడు ఈ బాధ ఎలా ప్రతి ప్రతి ఇంటి మీద ఉంది.